ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్స్ అందరికీ. మరి పాస్టర్స్ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను, దీనికి మీరు నాకు సమాధానం చెప్పాలి. ఎందుకనంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, ఆయన హత్య చేయబడ్డారు. అది చిన్నపిల్లాడితో సహా తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, అన్యులకే అర్థమవుతుంది. కానీ మన పాస్టర్స్ మాత్రము ఎవ్వరు దీని గురించి నోరు తెరవట్లేదు. కొద్దిలో కొద్ది మంది మాత్రమే దీని గురించి మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళతో సహా మీరందరినీ నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. దేవుడు ఈ విషయంలో మీకు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు ఈ విషయంలో అంటే, ఈ విషయంలో నువ్వు ఎంటర్ అవ్వద్దని పర్సనల్గా మీకు ఎవరికైనా చెప్తే మీరు అదే మాటను సంఘస్థులకు, సమాజానికి, క్రైస్తవ సమాజానికి తెలియపరచండి. ఎందుకంటే అది మీకు దేవుడు చెప్పాడు కనుక తిరిగి మేము ప్రశ్నించము, తిరిగి మీ గురించి మాట్లాడము. కేవలము ఇది దేవుని మాట అని లోబడి మేము దేవుని మాటకు లోబడతాము, మీ మాట కూడా మేము గౌరవిస్తాము. అదేవిధంగా కానీ దేవుని దగ్గర మీరు ఏ విధంగానూ ఈ విషయంలో విచారణ చేయకుండా, దేవుడు ఏం చెప్తున్నాడు ఈ విషయంలో అని మీరు దేవుణ్ణి ఏమి కనుక్కోకుండా మీరు మౌనంగా ఉండడము చాలా చాలా బాధాకరంగా ఉంది. అసలు సంఘస్థులైనా ఎందుకు అడగకున్నారు? సంఘస్థులు అడగండి, దేవుడు మీకు ఏం చెప్పాడని. మీరు పెద్ద పెద్ద మినిస్ట్రీస్కి వెళ్తున్నారు కదా, సంఘస్థులందరూ కలిసి అడగండి సేవకుల్ని. అదేవిధంగా సేవకులారా దయచేసి చెప్పండి, దేవుడు మీకు నో అని చెప్తే చెప్పండి, అదేవిధంగా ఎస్ అని చెప్తే మాత్రము దయచేసి మీకు ఏమైనా బెదిరింపులు ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే పర్సనల్గా దయచేసి వాటన్నిటిని లక్ష్య పెట్టకండి. నాసికా రంధ్రములో మరి ప్రాణం కలిగినటువంటి నరుణ్ణి నువ్వు లెక్క చేయవద్దు. వాడిని ఏ విషయంలో ఎన్నిక చేయాలి అంటే లెక్క చేయొద్దు అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. సో తన ప్రాణమును కాపాడుకొని వాడు దాన్ని పోగొట్టుకుంటారు. తన ప్రాణమును పోగొట్టుకుని సిద్ధపడినటువంటి వాడు దాన్ని తిరిగి పొందుకుంటాడు. మీ అందరికీ తెలిసిందే. సో పాస్టర్స్ అందరూ ఒక తాటి మీదకి రండి, వచ్చి దేవుని ఎదుట న్యాయం అడగండి. సామాన్య ప్రజలు అడిగిన దానికన్నా సేవకులు మోకరించి ఉపవాసం ఉండి, దేవా మాకు న్యాయం చేయి, నీవే మా పోలీసు రక్షకుడవు, నీవే మాకు జడ్జి న్యాయాధిపతివి, నీవే సర్వాధికారివి, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్తవు కదా తండ్రి. మరి ప్రభువా మాకు న్యాయం చేయి, మాకు అన్యాయం జరుగుతుంది, మా ఆత్మీయ సహోదరుడికి ఇలా జరిగింది, న్యాయం జరిగించు, న్యాయం జరిగించుము దేవా అని చెప్పి మీరు ఆయనను ఒకే తాటి మీద, అనగా ఒకే చోట చేరకున్నా పర్వాలేదు. ఒకే చోట అంటే అది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అది ప్రమాదమే. ఆన్లైన్లో వీడియో కాల్స్, గ్రూప్ కాల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిలో మరి సేవకులంతా మీకు దేవుడు ఎవరైతే ముందుకు కదలండి అని చెప్తున్నాడు, ఎవరైతే ప్రేరణ వస్తుందో ఆయనను మరి దుష్టుని పైన గెలవడానికి, ఆయన్ని గెలిపించడానికి దయచేసి మరి మీరు తగ్గి ఒకరికొకరు పాస్టర్లు అందరూ మాట్లాడండి. ఇది ఉపవాసాల ఉపవాస దినాలు ప్రకటిద్దామని చెప్పి, అదేవిధంగా దేవుడు మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడని మీరు కదిలితేనే కదా సామాన్య ప్రజల కన్నా మీ ప్రార్థనలకు బహు శక్తి ఉంటుంది. మీరు కదిలితేనే కదా సామాన్యులకైనా దేవుని క్రియలు ఇప్పుడు చూస్తాము, దేవుడు ఏం చేస్తాడో అని మేము మా విశ్వాసాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేయబోతాడు, చేస్తాడు కూడా. మీరు ఎవరి మినిస్ట్రీలో వాళ్ళు పనులు చేసుకుంటూ ఉండడం ఎంతవరకు న్యాయము? కనీసం దేవుణ్ణి అడిగారా? దేవుణ్ణి అడిగితే ఏమన్నాడు ఆయన? ఎస్ అంటే దయచేసి ముందుకు రండి. గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్ళమని చెప్పట్లేదు కదా. ఎవరికి వ్యతిరేకంగా వెళ్ళొద్దండి, ఎవరిని వెంట పడొద్దండి, ఎవరిని ఒక్క రూపాయి అడగొద్దండి. పరిస్థితులు అర్థమవుతాయి. లాయర్లకు కట్టాలన్న వాటికి వీటికి ఖర్చులు ఉంటాయి, కానీ దాన్ని కూడా మన వాళ్ళు దాన్ని వక్రీకరిస్తారు. ఎవరిని రూపాయి అడగకండి, ఎవరిని న్యాయం చేయమని అడగకండి, ఎవరి వెంట పడకండి, ఎవరి కోసమో ఎదురు చూడకండి, అసలు మనుషుల వైపే చూడకండి. దయచేసి దేవుని వైపు చూడండి. ఆ కాలంలో జరిగే ఈ కాలంలో జరగవని దేవుని క్రియలు అనుకోవడము చాలా పొరపాటు. అనుభవంతో, జీవం గల దేవునితో నాకు కలిగిన 18 ఏళ్ల సహవాసంతో చెప్తున్నాను, ఈ కాలంలో కూడా దేవుని క్రియలు జరుగుతున్నాయి, జరుగుతాయి. మీకోసం దేవుడు జరిగించగలడానికి సిద్ధంగా ఉన్నాడని ఆయన చెప్తున్నాడు. దయచేసి పాస్టర్స్ అందరూ కలిసి ఉపవాస దినములను ప్రకటించండి. ఆ పండుగలు ఈ పండుగలు అన్నీ చేశారు కదా ఫిబ్రవరిలో, మార్చిలో. దయచేసి ఒకే తాటి మీదకి సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంతో మంచిది. మీ అందరినీ ఆన్లైన్ వేదికగా ఒక్కసారి చూడాలి సంఘస్థులందరూ అని దయచేసి మరి మీరందరి ప్రార్థన, మీ వెనకాల ఉన్నటువంటి ఎంతో సబ్స్క్రైబర్స్, అదేవిధంగా టీవీల్లో చూసేటువంటి ప్రజలంతా వాళ్ళు కూడా ఉపవాసం ఉండి ప్రార్థిస్తే రాబో దినాల్లో మన క్రైస్తవ సమాజానికి జరగబోయేటువంటి అన్యాయంను కూడా ఈ క్షణం నుంచి తగ్గించవచ్చు. దీని కొరకే మరి దుష్టునికి బలము కంటే దైవ బలం గొప్పది కావాలంటే ఉపవాసము చాలా అవసరము. దయచేసి ఇన్నాళ్ళు గమ్మున ఉన్నటువంటి మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవుని ఎదుట న్యాయం కావాలి, మాకు న్యాయం జరిగించని, మరి మన కోసమే కదా ప్రవీణ్ పగడాల గారు దేవుని కొరకే కదా మరి ఆయన వాదించింది. అది నచ్చక మరి ఈ విధంగా ఆయన మీద అన్యాయపు హత్య జరిగింది. సో దయచేసి రండి, వేదిక మీదికి రండి, ఒకే తాటి మీదికి రండి. వచ్చి మీరందరినీ ఒకసారిగా చూస్తూ సంఘస్థులు, క్రైస్తవ సమాజము మేమందరము దేవుణ్ణి బలపరుచుండగా దేవుడు మన పక్షాన బలమైన కార్యములు చేయబోతున్నాడు. ఆమెన్. మరి అదేవిధంగా తగ్గించుకొని, ఒకరినొకరు తగ్గించుకొని ఈ సంవత్సరం అంతా మరి కీడు జరుగుతుందని దేవుడు ముందుగానే హెచ్చరిక చేశాడు. సో దయచేసి త్వరగా త్వరగా రండి, ఒకే తాటి మీదకి రండి. మరి మీరు మీ సేవకుడిని ప్రశ్నించారామని మీరు నన్ను అడగవచ్చు. నాకు నా సేవకుడు అంటే నా పైన ఉన్నటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది యేసుక్రీస్తు ప్రభుల వారే. నా పాస్టర్ ఎవరైనా ఉన్నారంటే, నాకు బోధించాలంటే అది పరిశుద్ధాత్మ దేవుడే. నాకు ఏ సేవకుడు, ఎవరి సేవకుడు మెసేజెస్ నేను వినను, ఎవరు చెప్పినా నేను చెప్తే నేను వాళ్ళ చెప్తే వినడానికి నేను సమయం కేటాయించను. ఎందుకు అని అంటే నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఏ సెల్ ఫోన్ నాకు యూజ్ అవ్వదు.
ఎవరు ఏ పాస్టర్ వచ్చి నాకు అప్పుడు చెప్పడు కదా, ఒంటరిగా ఉన్నప్పుడు నాతో మాట్లాడితే దేవుడే మాట్లాడాలి, రావాలి అనే విధంగా దేవుణ్ణి సంపాదించుకుని డైరెక్ట్గా దేవునితో కాంటాక్ట్ కలిగినటువంటి స్త్రీగా దేవుడు నన్ను నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రములు. ఆ విధంగా సేవకులు మీరు ఒక మీ తోటి సేవకుడికి సమస్య వచ్చినప్పుడు మీరు నిలబడితే మీ సంఘస్థులకు కూడా మీ సమస్య వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు నిలబడగలిగేటువంటి విశ్వాసం కలుగుతుంది. అదేవిధంగా సంఘస్థులకు మీ మీద దేవునికి గొప్ప సేవకులు అనేటువంటి విశ్వాసం కలుగుతుంది. మీరు ఏం పలకకపోతే మాకు నమ్మకం పోతుంది, సేవకులు ఎందుకు ఇలా ఉన్నారు, ఏం మాట్లాడుకున్నారు అనేటువంటి బాధ కలుగుతుంది. సో దయచేసి దయచేసి నోరు తెరిచి మాట్లాడండి, న్యాయం గురించి అడగండి. అదే ఒక ప్రశ్న వేస్తున్నాను, దీనికి మీరు నాకు సమాధానం చెప్పాలి. ఎందుకనంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, ఆయన హత్య చేయబడ్డారు. అది చిన్నపిల్లాడితో సహా తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, అన్యులకే అర్థమవుతుంది. కానీ మన పాస్టర్స్ మాత్రము ఎవ్వరు దీని గురించి నోరు తెరవట్లేదు. కొద్దిలో కొద్ది మంది మాత్రమే దీని గురించి మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళతో సహా మీరందరినీ నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. దేవుడు ఈ విషయంలో మీకు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు ఈ విషయంలో అంటే, ఈ విషయంలో నువ్వు ఎంటర్ అవ్వద్దని పర్సనల్గా మీకు ఎవరికన్నా చెప్తే మీరు అదే మాటను సంఘస్థులకు, సమాజానికి, క్రైస్తవ సమాజానికి తెలియపరచండి. ఎందుకంటే అది మీకు దేవుడు చెప్పాడు కనుక తిరిగి మేము ప్రశ్నించము, తిరిగి మీ గురించి మాట్లాడము. కేవలము ఇది దేవుని మాట అని లోబడి మేము దేవుని మాటకు లోబడతాము, మీ మాట కూడా మేము గౌరవిస్తాము. అదేవిధంగా కానీ దేవుని దగ్గర మీరు ఏ విధంగానూ ఈ విషయంలో విచారణ చేయకుండా, దేవుడు ఏం చెప్తున్నాడు ఈ విషయంలో అని మీరు దేవుణ్ణి ఏమి కనుక్కోకుండా మీరు మౌనంగా ఉండడము చాలా చాలా బాధాకరంగా ఉంది. అసలు సంఘస్థులైనా ఎందుకు అడగకున్నారు? సంఘస్థులు అడగండి, దేవుడు మీకు ఏం చెప్పాడని. మీరు పెద్ద పెద్ద మినిస్ట్రీస్కి వెళ్తున్నారు కదా, సంఘస్థులు అందరూ కలిసి అడగండి సేవకుల్ని. అదేవిధంగా సేవకులారా దయచేసి చెప్పండి, దేవుడు మీకు నో అని చెప్తే చెప్పండి, అదేవిధంగా ఎస్ అని చెప్తే మాత్రము దయచేసి మీకు ఏమైనా బెదిరింపులు ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే పర్సనల్గా దయచేసి వాటన్నిటిని లక్ష్య పెట్టకండి. నాసికా రంధ్రములో మరి ప్రాణం కలిగినటువంటి నరుణ్ణి నువ్వు లెక్క చేయవద్దు. వాడిని ఏ విషయంలో ఎన్నిక చేయాలి అంటే లెక్క చేయొద్దు అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. సో తన ప్రాణమును కాపాడుకొని వాడు దాన్ని పోగొట్టుకుంటారు. తన ప్రాణమును పోగొట్టుకుని సిద్ధపడినటువంటి వాడు దాన్ని తిరిగి దాన్ని పొందుకుంటాడు. మీ అందరికీ తెలిసిందే. సో పాస్టర్స్ అందరూ ఒక తాటి మీదకి రండి, వచ్చి దేవుని ఎదుట న్యాయం అడగండి. సామాన్య ప్రజలు అడిగిన దానికన్నా సేవకులు మోకరించి ఉపవాసం ఉండి, దేవా మాకు న్యాయం చేయి, నీవే మా పోలీసు రక్షకుడవు, నీవే మాకు జడ్జి న్యాయాధిపతివి, నీవే సర్వాధికారివి, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్తవు కదా తండ్రి. మరి ప్రభువా మాకు న్యాయం చేయి, మాకు అన్యాయం జరుగుతుంది, మా ఆత్మీయ సహోదరుడికి ఇలా జరిగింది, న్యాయం జరిగించు, న్యాయం జరిగించుము దేవా అని చెప్పి మీరు ఆయనను ఒకే తాటి మీద అనగా ఒకే చోట చేరకున్నా పర్వాలేదు. ఒకే చోట అంటే అది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అది ప్రమాదమే. ఆన్లైన్లో వీడియో కాల్స్, గ్రూప్ కాల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిలో మరి సేవకులంతా మీకు దేవుడు ఎవరైతే ముందుకు కదలండి అని చెప్తున్నాడు, ఎవరైతే ప్రేరణ వస్తుందో ఆయనను మరి దుష్టుని పైన గెలవడానికి, ఆయన్ని గెలిపించడానికి దయచేసి మరి మీరు తగ్గి ఒకరికొకరు పాస్టర్లు అందరూ మాట్లాడండి. ఇది ఉపవాస దినాలు ప్రకటిద్దామని చెప్పి, అదేవిధంగా దేవుడు మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడని మీరు కదిలితేనే కదా సామాన్య ప్రజల కన్నా మీ ప్రార్థనలకు బహు శక్తి ఉంటుంది. మీరు కదిలితేనే కదా సామాన్యులకైనా దేవుని క్రియలు ఇప్పుడు చూస్తాము, దేవుడు ఏం చేస్తాడో అని మేము మా విశ్వాసాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేయబోతాడు, చేస్తాడు కూడా. మీరు ఎవరి మినిస్ట్రీలో వాళ్ళు పనులు చేసుకుంటూ ఉండడం ఎంతవరకు న్యాయము? కనీసం దేవుణ్ణి అడిగారా? దేవుణ్ణి అడిగితే ఏమన్నాడు ఆయన? ఎస్ అంటే దయచేసి ముందుకు రండి. గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్ళమని చెప్పట్లేదు కదా. ఎవరికి వ్యతిరేకంగా వెళ్ళొద్దండి, ఎవరిని వెంట పడొద్దండి, ఎవరిని ఒక్క రూపాయి అడగొద్దండి. పరిస్థితులు అర్థమవుతాయి. లాయర్లకు కట్టాలన్న వాటికి వీటికి ఖర్చులు ఉంటాయి, కానీ దాన్ని కూడా మన వాళ్ళు దాన్ని వక్రీకరిస్తారు. ఎవరిని రూపాయి అడగకండి, ఎవరిని న్యాయం చేయమని అడగకండి, ఎవరి వెంట పడకండి, ఎవరి కోసమో ఎదురు చూడకండి, అసలు మనుషుల వైపే చూడకండి. దయచేసి దేవుని వైపు చూడండి. ఆ కాలంలో జరిగే ఈ కాలంలో జరగవని దేవుని క్రియలు అనుకోవడము చాలా పొరపాటు. అనుభవంతో, జీవం గల దేవునితో నాకు కలిగిన 18 ఏళ్ల సహవాసంతో చెప్తున్నాను, ఈ కాలంలో కూడా దేవుని క్రియలు జరుగుతున్నాయి, జరుగుతాయి. మీకోసం దేవుడు జరిగించగలడానికి సిద్ధంగా ఉన్నాడని ఆయన చెప్తున్నాడు. దయచేసి పాస్టర్స్ అందరూ కలిసి ఉపవాసం దినములను ప్రకటించండి. ఆ పండుగలు ఈ పండుగలు అన్నీ చేశారు కదా ఫిబ్రవరిలో, మార్చిలో. దయచేసి ఒకే తాటి మీదకి సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంతో మంచిది. మీ అందరినీ ఆన్లైన్ వేదికగా ఒక్కసారి చూడాలి సంఘస్థులందరూ అని దయచేసి మరి మీరందరి ప్రార్థన, మీ వెనకాల ఉన్నటువంటి ఎంతో సబ్స్క్రైబర్స్, అదేవిధంగా టీవీల్లో చూసేటువంటి ప్రజలంతా వాళ్ళు కూడా ఉపవాసం ఉండి ప్రార్థిస్తే రాబో దినాల్లో మన క్రైస్తవ సమాజానికి జరగబోయేటువంటి అన్యాయంను కూడా ఈ క్షణం నుంచి తగ్గించవచ్చు. దీని కొరకే మరి దుష్టునికి బలము కంటే దైవ బలం గొప్పది కావాలంటే ఉపవాసము చాలా అవసరము. దయచేసి ఇన్నాళ్ళు గమ్మున ఉన్నటువంటి మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవుని ఎదుట న్యాయం కావాలి, మాకు న్యాయం జరిగించని, మరి మన కోసమే కదా ప్రవీణ్ పగడాల గారు దేవుని కొరకే కదా మరి ఆయన వాదించింది. అది నచ్చక మరి ఈ విధంగా ఆయన మీద అన్యాయపు హత్య జరిగింది. సో దయచేసి రండి, వేదిక మీదికి రండి, ఒకే తాటి మీదికి రండి. వచ్చి మీరందరినీ ఒకసారిగా చూస్తూ సంఘస్థులు, క్రైస్తవ సమాజము మేమందరము దేవుణ్ణి బలపరుచుండగా దేవుడు మన పక్షాన బలమైన కార్యములు చేయబోతున్నాడు. ఆమెన్. మరి అదేవిధంగా తగ్గించుకొని, ఒకరినొకరు తగ్గించుకొని ఈ సంవత్సరం అంతా మరి కీడు జరుగుతుందని దేవుడు ముందుగానే హెచ్చరిక చేశాడు. సో దయచేసి త్వరగా త్వరగా రండి, ఒకే తాటి మీదకి రండి. మరి మీరు మీ సేవకుని ప్రశ్నించారామని మీరు నన్ను అడగవచ్చు.
నాకు నా సేవకుడు అంటే నా పైన ఉన్నటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది యేసుక్రీస్తు ప్రభుల వారే. నా పాస్టర్ ఎవరైనా ఉన్నారంటే, నాకు బోధించాలంటే అది పరిశుద్ధాత్మ దేవుడే. నాకు ఏ సేవకుడు, ఎవరి సేవకుడు మెసేజెస్ నేను వినను. ఎవరు చెప్పినా నేను చెప్తే నేను వాళ్ళ చెప్తే వినడానికి నేను సమయం కేటాయించను. ఎందుకు అని అంటే నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఏ సెల్ ఫోన్ నాకు యూజ్ అవ్వదు. ఎవరు ఏ పాస్టర్ వచ్చి నాకు అప్పుడు చెప్పడు కదా. ఒంటరిగా ఉన్నప్పుడు నాతో మాట్లాడితే దేవుడే మాట్లాడాలి, రావాలి అనే విధంగా దేవుణ్ణి సంపాదించుకుని డైరెక్ట్గా దేవునితో కాంటాక్ట్ కలిగినటువంటి స్త్రీగా దేవుడు నన్ను నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రములు. ఆ విధంగా సేవకులు మీరు ఒక మీ తోటి సేవకుడికి సమస్య వచ్చినప్పుడు మీరు నిలబడితే మీ సంఘస్థులకు కూడా మీ సమస్య వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు నిలబడగలిగేటువంటి విశ్వాసం కలుగుతుంది. అదేవిధంగా సంఘస్థులకు మీ మీద దేవునికి గొప్ప సేవకులు అనేటువంటి విశ్వాసం కలుగుతుంది. మీరు ఏం పలకకపోతే మాకు నమ్మకం పోతుంది, సేవకులు ఎందుకు ఇలా ఉన్నారు, ఏం మాట్లాడుకున్నారు అనేటువంటి బాధ కలుగుతుంది. సో దయచేసి దయచేసి నోరు తెరిచి మాట్లాడండి, న్యాయం గురించి అడగండి.